మిత్రులందరికీ నమస్కారం. అర్హులందరికీ కొత్తగా పెన్షన్లను శాంక్షన్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పెన్షన్ల మంజూరులో పక్కాగా విధి విధానాలను అమలు చేయనున్నారు. అక్టోబర్ నెలలో గ్రామ సభల ద్వారా ఈ కొత్త పెన్షన్దారులను గుర్తించనున్నారు. అనర్హుల ఏరివేతకు కూడా ఇక్కడ మార్గదర్శకాలను రూపొందించడం అనేది జరిగింది. వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. కొత్త పెన్షన్ల మంజూరుతో పాటు అనర్హుల ఏరివేతకు అధికార యంత్రాంగం కసరత్తును ప్రారంభించింది. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులు, చేనేతలు, ఒంటరి మహిళలు ఇలా అన్ని విభాగాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సిఫార్సు చేస్తే చాలు అనర్హులకు కూడా పెన్షన్లను మంజూరు చేశారు. మరోవైపు వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు అర్హత ఉన్న వివిధ సాకులతో వారిని పక్కన పెట్టారు. గత ఐదేళ్లలో దాదాపు ఎనిమిది లక్షల మంది పెన్షన్లను తొలగించారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్లను దూరం చేయకూడదనే లక్ష్యంపై దృష్టి సారించింది. విధి విధానాల రూపకల్పనకు ఐదుగురు మంత్రులతో మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశించారు. పెన్షన్ల తనిఖీకి ప్రత్యేక యాప్ను రూపొందించనున్నారు. ఆదాయపు పన్ను, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైనటువంటి డేటాను తెప్పించుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డేటాను కూడా తీసుకుంటున్నారు. ఆరు అంచెల తనిఖీ నిబంధనల ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారుల్లో రాష్ట్ర స్థాయిలోనే అర్హులు, అనర్హులను గుర్తించనున్నారు. వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపుకు ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. ఈ జాబితాను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది. అయితే గత ప్రభుత్వం ఆరు అంచెల నిబంధనల కారణంగా అర్హత ఉన్న కొందరికి పెన్షన్లు ఇవ్వలేదు. దీనిపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అర్హుల ఎంపికకు కొత్త విధానాలను రూపొందిస్తారా లేదా అనేది స్పష్టత లేదని ఇక్కడ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. అధికారులు గుర్తించినటువంటి అర్హుల, అనర్హుల జాబితాను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించనున్నారు. ఆ జాబితాలో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తారు. అనర్హులకు నోటీసులు పంపించి లిఖితపూర్వకంగా సమాచారాన్ని తీసుకుంటారు. తర్వాత గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. అర్హులెవరు పెన్షన్కు దూరం కాకూడదన్న ఉద్దేశంతో రెండు మూడు రకాలుగా అభ్యంతరాలు స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్నింటినీ మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీ చేయించనున్నారు. కొత్త వాటి మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తులను స్వీకరించే అవకాశం అనేది ఉంది. క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత వాటిని ధృవీకరించేలా దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ను తీసుకుంటారు. అర్హుల దరఖాస్తులను అధికారులు ఆమోదించకపోయినా కానీ గ్రామ సభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది అని చెప్పేసి ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను, కొత్త పెన్షన్లను అక్టోబర్ నెలలో శాంక్షన్ చేయనున్నారు. దీనికి సంబంధించినటువంటి ఫర్దర్ అప్డేట్ ఏదున్నా కానీ, లేటెస్ట్ అప్డేట్ ఏదున్నా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.